ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ ఏపీలో పర్యటించనున్నారు. పలు చోట్ల ప్రారంభోత్సవాలకు హాజరు కానున్నారు. లేపాక్షి దుర్గాతో పాటు పాపనాశేశ్వర వీరభద్రస్వామి ఆలయాలను సందర్శించనున్నారు. గోరంట్ల మండలం పాలసముద్రం సమీపంలో 541 కోట్ల వ్యయంతో జాతీయ కస్టమ్స్ పరోక్ష పన్నులు మాదక ద్రవ్యాల అకాడమీని ప్రధాని ప్రారంభించనున్నారు. ప్రధాని పర్యటనలో AP governor Abdul Nazeer, CM YS Jaganmohan రెడ్డితో పాటు పలువురు మంత్రులు కూడా పాల్గొనున్నారు. ఇవాళ మధ్యాహ్నం ప్రధాని మోదీ పాలసముద్రంలోని National Academy of Customs Indirect Taxes and నార్కోటిక్స్లోని antiques smuggling study సెంటర్ను, నార్కోటిక్స్ స్టడీ సెంటర్ను సందర్శిస్తారు. వైల్డ్ లైఫ్ క్రైమ్ డిటెక్షన్ కేంద్రాన్ని పరిశీలిస్తారు. అనంతరం గ్రౌండ్ ఫ్లోర్లోని ఎక్స్రే, బ్యాగేజ్ స్క్రీనింగ్ కేంద్రాన్ని సందర్శిస్తారు. అకాడమీ బ్లాక్ వద్ద రుద్రాక్ష మొక్కలు నాటి అక్కడ భవన నిర్మాణ కార్మికులతో మాట్లాడతారు. వారితో గ్రూప్ ఫోటో దిగుతారు. అనంతరం 74, 75వ బ్యాచ్ల ఆఫీసర్ ట్రైనీలతో ముఖాముఖిలో పాల్గొంటారు. ఆ తర్వాత ప్రధాని మోదీ పబ్లిక్ ఫంక్షన్లో ఫ్లోరా ఆఫ్ పాలసముద్రం అనే పుస్తకాన్ని ఆవిష్కరిస్తారు. ఇది ముగిసిన తర్వాత బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మధ్యాహ్నం 12 గంటలకు తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరి గోరంట్ల మండలం పాలసముద్రం చేరుకుంటారు. ప్రధాని మోదీకి గవర్నర్తో కలిసి స్వాగతం పలకనున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. ప్రధాని పర్యటన కోసం అధికార యంత్రాంగం, పోలీసులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. సత్యసాయి జిల్లాలో ప్రధాని మోదీ పర్యటనకు సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి జగదీష్ అందిస్తారు. జగదీష్,
బలరాం, ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన ఉంది. 12:45 పుట్టపర్తి విమానాశ్రయం అక్కడి నుంచి ప్రత్యేక విమానాశ్రయంలో లేపాక్షి ఆలయం సందర్శిస్తారు. అక్కడ విరూపాక్షేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం లేపాక్షి ఆలయాన్ని సందర్శించి అక్కడ కళాక్షేత్రాలు వైభవంని మొత్తం అక్కడ తెలుసుకున్న అనంతరం అక్కడ గంట పాటు లేపాక్షి ఆలయంలో సందర్శించి ముఖ్యమంత్రితో పాటు గవర్నర్ కూడా ప్రధానమంత్రికి మొత్తం అక్కడ వివరించే ప్రయత్నం చేస్తారు. అనంతరం అక్కడ నుంచి శ్రీ పెనుగొండ నియోజకవర్గంలోని పాలసముద్రం కేంద్రం వద్ద నాసిక్ అకాడమీని చేరుకుంటారు. అక్కడ Nashik academy, national academy of customs and indirect aeronautics కేంద్రాన్ని అక్కడ ప్రారంభిస్తారు. అనంతరం అక్కడ ఐఏఎస్, ఐఆర్ఎస్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన అనంతరం ప్రజలను ఉద్దేశించి కూడా మాట్లాడే అవకాశం ఉంది. కార్మికులతో కూడా ఒక 15 నిమిషాలు ప్రధాని నరేంద్ర మోడీ చర్చించే అవకాశం. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఏర్పాట్లు కూడా మొత్తం పోలీసు బందోబస్తు కూడా మొత్తం సత్యసాయి జిల్లాతో పాటు నాసిక్ అకాడమీ మొత్తం పోలీసు బలగాలతో మోహరించిందని చెప్పొచ్చు. మొత్తం పోలీసు వలయంలో వచ్చేది. ఇక్కడ చుట్టుపక్కల సరౌండింగ్ 10 కిలోమీటర్లు కూడా ఎవరు రాకుండా పోలీసు వలయంలో నాసిక్ కేంద్రం ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రధాని మంత్రి పర్యటన సందర్భంగా ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మొత్తం అటు సెంట్రల్ బలగాలు, స్టేట్ బలగాలతో కూడా మొత్తం ఈ నాసిక్ కేంద్రాన్ని అంతా కూడా పోలీస్ వలయంలో చేపట్టారు. ఈ ప్రధానమంత్రి పర్యటన సందర్భంగా ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రపంచ పటంలోనే ఈ రోజు ప్రపంచ పటంలో ప్రపంచంలో ఎక్కే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఎక్కడ చూసినా కూడా అంతా మొత్తం ప్రపంచమంతా కూడా ఈ నాసిన్ కేంద్రాన్ని ప్రధానమంత్రి పర్యటన సందర్భంగా చూస్తున్నటువంటి నాసిన్ కేంద్రంలో ఇక్కడ ఐఏఎస్ అలాగే ఐఆర్ఎస్లకు సెలెక్ట్ అయిన వారికి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారు. ఈ ట్రైనింగ్ అనంతరం ఈ కేంద్రాన్ని రాష్ట్ర విభజనలో భాగంగా 2014లో కేంద్ర ప్రభుత్వం ఇక్కడ కరువు జిల్లా అయిన ఉమ్మడి అనంతపురం జిల్లాలో కేటాయించారు. 550 ఎకరాల్లో ఇక్కడ 1400 కోట్లతో ఈ నాసిన్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి 2022లో మా నిర్మలా సీతారామన్ గారు వచ్చి ఇక్కడ ప్రారంభించారు. అందరం 2.5 సంవత్సరంలోనే ఈ అకాడమీని మొత్తం పూర్తి చేసిన నేపథ్యంలో అతి తక్కువ సమయంలోనే ఈ అకాడమీని పూర్తి చేశారు. 1400 కోట్ల నిధులతో ఈ అకాడమీని ప్రారంభించినారు. ఈ రోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఈ అకాడమీని ప్రారంభించిన చెప్పచ్చు.
జగదీష్, అంటే ప్రధాని మోదీ పర్యటన నేపథ్యంలో ఏపీలో అంటే సత్యసాయి జిల్లాలో ఎంత సమయం కేటాయించే అవకాశం ఉంది? మరోవైపు ఆ ప్రధాని పర్యటన నేపథ్యంలో ఎటువంటి పటిష్ట ఏర్పాట్లు సాగుతున్నాయి? సీఎం జగన్ ఏ మేరకు ఏ సమయంలో చేరుకునే అవకాశం ఉంది సత్యసాయి జిల్లాకు?
మధ్యాహ్నం 12:30కు పుట్టపర్తి విమానాశ్రయానికి సీఎంతో పాటు గవర్నర్ కూడా చేరుకుంటారు. అక్కడికి 12:55 ప్రధాని నరేంద్ర మోడీ రానున్న నేపథ్యంలో అక్కడకు ప్రధానికి నరేంద్ర మోడీకి సీఎంతో పాటు గవర్నర్ కూడా ఘన స్వాగతం పలుకుతారు. అనంతరం అక్కడి నుంచి లేపాక్షి ఆలయానికి వెళ్తారు. 1:30 గంటకు లేపాక్షి ఆలయం చేరుకుని అక్కడ ఆలయంలో వీరభద్రస్వామికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అక్కడ 1.5 గంట పాటు లేపాక్షి ఆలయంలో మొత్తం సందర్శిస్తారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అలాగే గవర్నర్ నాసీర్ హుసేన్ కూడా అక్కడే ఉండే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అక్కడి నుంచి 2:30 గంటలకు లేపాక్షి ఆలయం నుంచి బయలుదేరి 3 గంటలకు పాలసముద్రం వద్ద నాసిన్ కేంద్రానికి అకాడమీకి చేరుకుంటారు. అక్కడ నాసిన్ అకాడమీలో దాదాపు గంటన్నర పాటు నాసిన్ అకాడమీలో ప్రధానితో పాటు ముఖ్యమంత్రి, గవర్నర్ కూడా ఉండే అవకాశం ఉంది. సాయంత్రం 5:30కు నాసిన్ అకాడమీ నుంచి పుట్టపర్తి విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుంచి కేరళలోని కొచ్చిన్ విమానాశ్రయానికి బయలుదేరి వెళ్తున్నట్టు కూడా సమాచారం ఉందని చెప్పొచ్చు.
Okay,
అమర్.
right, thank you Jagadish.